ముఖ్యంగా రాజ్యసభ సభ్యులకు సంబంధించి కూడా కొంతమంది పార్టీ మారే యోచనలో ఉన్నారంటూ కూడా ఒక న్యూస్ ప్రాపగండా అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభ సీట్లు అనౌన్స్ చేసినప్పుడు తరుణం ఏదైతే ఉందో వాళ్ళందరినీ కూడా దళితులు కానివ్వండి, అలాగే బీసీలకు సంబంధించి కమ్యూనిటీల పరంగా కానివ్వండి, రెడ్డి సామాజిక వర్గ పరంగా కానివ్వండి, ఆయన చాలా నమ్మకస్తులకు, ఆయనకి ఎవరైతే పార్టీ కోసం పనిచేశారో, పార్టీ కోసము వెన్నంటి ఉండారో, ప్రజల కోసం పనిచేసిన వ్యక్తుల్ని గుర్తించాలని చెప్పేసి వాళ్ళని రాజ్యసభకు పంపించిన దాఖలాలను మనం చూస్తాం. అయితే మొత్తం వైసీపీకి సంబంధించి పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఆ పదకొండు మంది రాజ్యసభ సభ్యులకు సంబంధించి జగన్ నమ్మిన వాళ్ళు అయి ఉన్నారు, జగన్ ఏది చెప్తే అది చేసే వ్యక్తులుగా ఉన్నారు. సో వీళ్ళందరినీ కొనడానికి కూడా టీడీపీ ఒక కుట్ర చేస్తుంది. వీళ్ళందరినీ కొనేసి వాళ్ళ తరపున అంటే టీడీపీ పార్టీలో చేర్చుకొని ప్రజల వాళ్ళకంటూ కొంత రాజ్యసభ స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి టీడీపీ ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా అది ఎక్కడా జరిగే పరిస్థితి కనపడలేదు. ఎందుకంటే గతంలో టీడీపీకి సంబంధించి రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్ కానివ్వండి, సుజనా చౌదరి కానివ్వండి, టీజీ వెంకటేష్ కానివ్వండి, వీళ్ళందరూ టీడీపీ నుంచి రాజ్యసభ సభ్యులుగా ఉండి ఆ తర్వాత కొన్ని కేసుల పరంగా ఇక్కడ వైసీపీ పార్టీ పెడుతున్నటువంటి ఒక ఇబ్బందుల పరంగా ఎదుర్కొనే పరిస్థితి లేక వాళ్ళందరూ బీజేపీలో చేరడం మనం చూసాం. సో అలాంటి నేపథ్యంలో ఇక్కడ టీడీపీ కూడా అలాంటి ప్రలోభాలకు పాల్పడే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి పదకొండు మంది రాజ్యసభ సభ్యుల మీద ఒకవేళ ఏదైనా కేసులు కానివ్వండి, వాళ్ళ ఆర్థిక లావాదేవీలు దెబ్బ కొట్టడం కానివ్వండి, ఇలాంటివి జరిగితే మాత్రము వాళ్ళు పార్టీ మారే ఆలోచనలో ఉంటారు. ఖచ్చితంగా అలాంటి వాళ్ళని పార్టీలో చేర్చుకుంటే కొంత అడ్వాంటేజ్ ఉంటుందని చెప్పేసి టీడీపీకి సంబంధించి అలాగే కూటమికి సంబంధించి కొంతమంది భావిస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. అయితే మొత్తము వైసీపీకి సంబంధించి ఉన్నటువంటి పదకొండు మంది రాజ్యసభ సభ్యులు నేను ఒక్కసారి చదివి వినిపిస్తాను. వైవి సుబ్బారెడ్డి గారు మనకి ఆల్రెడీ తెలిసినటువంటి వ్యక్తి, జగన్కి చాలా సన్ అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యులు. సో ఆయన ఆయన కూడా ప్రకాశం జిల్లా నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. అలాగే గొల్ల బాబురావు ఉన్నారు, విజయారెడ్డి ఉన్నారు, విజయసాయిరెడ్డి ఉన్నారు, అలాగే శ్రీ బీద మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య, నిరంజన్ రెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి, అయోధ్య రామిరెడ్డి, మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోస్, పరిమళ్ నత్వాని. పరిమళ్ నత్వాని గుజరాత్ నుంచి గుజరాత్ సంబంధించిన వ్యక్తి. అలాగే ముఖేష్ అంబానీకి సంబంధించి చాలా కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి. సో ఆయన్ని ఏపీ నుంచి రాజ్యసభ కోటాకు పంపించారు. సో ఈ ఉన్నటువంటి పదకొండు మంది కూడా జగన్కి అలాగే వైసీపీ పార్టీకి చాలా లాయల్గా ఉన్నటువంటి వ్యక్తులు. వీళ్ళందరూ కూడా లాబింగ్కి లేదంటే డబ్బు కాసుపడి చేంజ్ చేసే వ్యక్తులు కాదని చెప్పేసి వైసీపీకి సంబంధించి చెప్తున్నటువంటి మాట. అయితే ఈ నేపథ్యంలో కేసుల పరంగా కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందంటే ఇది కూడా మనకి తెలుస్తూ ఉంది. ఎందుకంటే రాజ్యసభలో వైసీపీకి గట్టిగా బలం ఉండటంతో అలాగే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా ఎటువంటి బిల్లులు పాస్ అవ్వాలన్నా కూడా వితౌట్ వైసీపీ సపోర్ట్తో అక్కడ బిల్లులు ఆమోదించే పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా వైసీపీకి సంబంధించిన సపోర్ట్ బీజేపీకి అవసరం. సో బీజేపీ లాబింగ్ చేయాలన్నా ఇక్కడ టీడీపీ లాబింగ్ చేయాలన్నా కూడా వైసీపీ చాలా ఇంపార్టెంట్గా ఇక్కడ మారబోతుంది. అంటే రాజ్యసభ సభ్యులు చాలా ఇంపార్టెంట్గా మారబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినప్పటికీ కూడా కేంద్రంలో ఆయన బలం గట్టిగా చూపించబోతున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత సిచ్యువేషన్స్లో నలుగురు ఎంపీలు ఉన్నారు, పార్లమెంటుకి సంబంధించి రాజ్యసభకు సంబంధించి పదకొండు మంది ఉన్నారు. సో వీళ్ళందరినీ కలుపుకుంటే జగన్ కూడా ఒక ప్రత్యామ్నాయ బలంగా కేంద్రంలో ఉండబోతున్నారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. అయితే ఈ బలాన్ని తగ్గించాలని చెప్పేసి టీడీపీ చాలా ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా అది ఎక్కడ కుదిరే ప్రయత్నాలు అయితే కనిపించట్లేదు. సో దీనికి సంబంధించి వీళ్ళందరూ కూడా అంటే బీజేపీతో జగన్మోహన్ రెడ్డి టచ్లోనే ఉంటున్నారు. ఆ బీజేపీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా కూడా ఇష్యూస్ పరంగా కానివ్వండి, కేసుల పరంగా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి లేనటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కూడా బీజేపీకి మద్దతుగానే ఉండబోతున్నారు అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వివాదాల దృష్ట్యా అంటే టీడీపీ సపోర్ట్తో బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా జగన్ ఒక నమ్మిన బంటుగా బీజేపీకి ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే బీజేపీ పార్టీ భావించిందో వాళ్ళు పెట్టిన ప్రతి బిల్లుకి, వాళ్ళు పెట్టిన ప్రతి అంశానికి, వాళ్ళు పెట్టిన ప్రతి కండిషన్స్కి వీళ్ళు సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధుల్ని సమకూర్చడంలో కూడా కొంత సక్సెస్ అయ్యారు. సో ఇలాంటి నేపథ్యంలో ఒక నమ్మిన వ్యక్తిని, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని కంటిన్యూ చేస్తేనే బెటర్ అని చెప్పేసి బీజేపీ కూడా భావిస్తున్నటువంటి తరుణం కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ రాజ్యసభకు సంబంధించి ఎవరైతే ఎంపీలు ఉన్నారో వాళ్ళు పార్టీలు మారే అవకాశం ఉండబోదంటూ కూడా వైసీపీ అధిష్టానం గట్టిగా చెప్తూ ఉంది. అలాగే వైసీపీకి సంబంధించిన నేతలు కూడా ఇవన్నీ ఒక తప్పుడు ప్రోపగండాగా జరుగుతుంది, వాళ్ళందరినీ డబ్బుతోనో లేదంటే అధికారంతోనో లేదంటే కాంట్రాక్టులతోనో కొనాలనే ప్రయత్నం టీడీపీ చేస్తుంది, చంద్రబాబు చేస్తున్నారని చెప్పేసి వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది.